హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. ఇంకా ఇది వచ్చేసి మాత్రం టూ డేస్ బ్యాక్ వ్లాగ్ అనమాట. ఇంకా మార్నింగ్ మార్నింగ్ అయితే లేచేసి నేనైతే ఇదిగోండి టీ అయితే పెట్టేస్తాను. ఇంత చిన్న బుడ్డి గిన్నెలు అయితే పెట్టేస్తానండి. నాకు ఎందుకో చిన్న వాటిల్లో వేసి ఇలా వంట చేయడం అంటే చాలా ఇష్టము. ఇంకా మార్నింగ్ అయితే టీ అయితే పెట్టేస్తాను. ఇంకా ఇంకా చట్నీ కోసం పల్లీలు ఇంకా పచ్చిమిర్చి అయితే వేపి తర్వాత దాంట్లో అయితే కొంచెం జీలకర్ర, ఎల్లిపాయలు, తర్వాత కొంచెం చింతపండు అయితే వేసేసి మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఇంక ఈరోజు వచ్చేసి కర్రీ చిక్కుడుకాయ అనమాట. ఇంకా చిక్కుడుకాయలు కూడా వలిసి పక్కన పెట్టేస్తాను. టమాటాలు అయితే కట్ చేయాలి. ఇంకా పచ్చిమిర్చి, ఆనియన్స్ అయితే కట్ చేసి పెట్టేసాను తాలింపు కోసం. ఇంకా మార్నింగ్ మార్నింగ్ అయితే ఇంట్లో పని అంతా చేసేసుకున్న తర్వాత ఇంకా కర్రీ అదంతా నేనేం చూపించలేదు, వ్లాగ్ పెద్దగా అయిపోతుంది అని చెప్పేసి. ఇంకా పిల్లలు మా వారు వెళ్ళే టైంకే ఇదిగోండి నేనైతే చీరకైతే కుచ్చులు వేయడం స్టార్ట్ చేశాను. ఒక కస్టమర్కి అయితే అర్జెంటుగా అయితే ఇవ్వాల్సింది ఉంది. ఇంకా అందుకని మార్నింగే నేనైతే కుచ్చులు అయితే వేశాను. అయితే వేరే డిఫరెంట్గా ట్రై చేద్దాం అనుకున్నాను కానీ కుదరలేదండి, ఇంకా టైం అనేది సరిపోలేదు. ఇంకా నార్మల్గానే ఎప్పటిలాగానే వేసేసాను, ఎందుకంటే టైం లేదు. వాళ్ళకైతే నేను ఈరోజే ఇవ్వాలి అంటే ఈవినింగ్ ఇవ్వాలి. ఈవినింగ్ ఇవ్వాలి అంటే నేను మార్నింగే చేయాలి. లేదు మధ్యాహ్నం చేద్దామంటే మధ్యాహ్నం మన స్టిచ్చింగ్ అయితే డిస్టర్బెన్స్ అయిపోతుంది. మధ్యాహ్నం చేయాల్సిన స్టిచ్చింగ్ అయితే చాలా ఉన్నాయన్నమాట. ఇంకా అందుకని ఇంకా వాళ్ళు వెళ్ళిపోగానే పిల్లలు అయితే ఇంట్లో పని అంతా చేసుకున్న తర్వాత ఈ పని అయితే చేసేసుకున్నాను. మొత్తానికైతే సారీకైతే కుచ్చులు అయితే వేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా దానికి ఇంకా జరీ అయితే చుట్టాలి. ఇంకా అదైతే నేను షాప్కి వెళ్ళిన తర్వాత చేద్దామని అనుకున్నాను. ఇంకా అంతలోకే ఇంకా మార్నింగ్ మార్నింగే ఎర్లీ మార్నింగ్ కిందికి వంగి చేసేసరికి ఏదోలా ఉంది. ఇంకా టిఫిన్ చేయాలనిపించేసి ఇంకా టిఫిన్ అయితే చేస్తున్నాను. ఈరోజు ఇడ్లీ పెట్టాను కదా, ఇంకా ఇడ్లీ అయితే తింటున్నాను కొంచెం లేట్గానే, ఎందుకంటే ఇక సారీ కుచ్చులు వేసాను కదా. అయితే ఇడ్లీ తిన్న తర్వాత ఇంకా మా అక్క ఫోన్ చేసింది. ఫోన్ మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ అట్లనే సారీకి కూడా జరీ అనేది షాప్లో షాప్కి వెళ్ళకముందే ఇంకా చుట్టేశానమాట ఫోన్ మాట్లాడుకుంటూ. ఇంకా అట్లా మొత్తానికైతే చీర కూడా కంప్లీట్ అయిపోయింది. ఒక్కొక్కసారి ఇలా జరుగుతూ ఉంటుంది అనమాట. టైం వేస్ట్ ఎందుకులే అని చెప్పేసి నేను రెండు పనులు ఒకటేసారి చేస్తూ ఉంటాను. ఒక్కొక్కసారి టిఫిన్ చేసుకుంటూ కూడా నేను వీడియోస్ కూడా అప్లోడ్ చేసుకుంటూ ఉంటాను, ఎందుకంటే ఆ టైం వేస్ట్ అవ్వకూడదు అని చెప్పేసి.
హాయ్ అండి, ఈరోజు సింపుల్ పద్ధతిలో మీకు ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ చూపిస్తాను, ఓకేనా? అండ్ ఇప్పుడైతే బ్యాక్ ఓపెన్ బ్లౌజ్, అందుకని ఓపెన్స్ అనేది నా వైపు పెట్టుకున్నాను. పెట్టేసుకొని ఫస్ట్ ఎడ్జెస్ అనేది సమానంగా ఉండడం కోసం ఒక లైన్ మార్క్ చేసేసి ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు. ఓకే, తర్వాత ఇక్కడ కూడా మార్క్ చేద్దాం. ఒక పావు ఇంచు ఖర్చు, ఎక్కువ లేదు, ఓన్లీ పావు ఇంచు మాత్రమే. ఇక్కడ కూడా సమానంగా కట్ చేసుకున్నాం, ఎందుకంటే బ్యాక్ మనకు హుక్స్ బెల్ట్, కాజా బెల్ట్ స్టిచ్చింగ్ కోసం.
అండ్ ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ కాబట్టి ఇదిగోండి ఇలా లెంత్ అయితే ఇలా తీసుకోండి, ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు. అండ్ చెస్ట్ వచ్చేసి ఫార్టీ ఫార్టీ అంటే మనకి టెన్ ఇంచెస్ వన్ సైడ్, ఇక్కడ కూడా టెన్ ఇంచెస్, ఒక టూ ఇంచెస్ ఖర్చు. ఓకే, అండ్ ఇక్కడ లెంత్ వచ్చేసి ఫోర్ ఇంచెస్, ఒక పావు ఇంచు ఖర్చు. ఇక్కడ నుండి ఐదున్నర ఇంచులకి లేదా పావుతక్కువ ఆరు ఇంచులు తీసుకోండి. ఓకే, ఐదు ఐదున్నర మీద ఒక లైన్. ఇక్కడ వచ్చేసి ఆరు పావు ఇంచులు, సారీ ఓకే, ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచ్, ఇక్కడ మనకి తొమ్మిది ఇంచులు రావాలి ఆర్మ్ లూజ్ అనేది. ఇది కరెక్ట్గా తొమ్మిది ఇంచులు అయితే వచ్చేసింది. అండ్ నెక్ వచ్చేసి రెండున్నర. ఓకే, ఇలా ఇప్పుడైతే కట్ చేస్తున్నా, నెక్ కట్ చేయట్లేదు. ఇక్కడ డాట్స్ వస్తాయి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఓపెన్ అనేది ఉండద్దు, దీనికి జాయింట్ అనేది ఉండాలి. ఇదిగోండి పావు ఇంచు ఖర్చు ఉన్నది కదా, ఇదైతే ఉక్స్ బెల్ట్ కోసం మనం స్టిచ్ కటింగ్ చేసుకో కటింగ్ చేసుకున్నాం కదా, దీన్ని అయితే బయటికి పెట్టేసేయండి, ఎందుకంటే మనకి ఫ్రంట్ ఓపెన్ కాదు కాబట్టి. ఓకే, ఇదిగోండి ఇలా బయటికి పెట్టేసాను. ఇప్పుడు ఇంకా బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా మనం మార్క్ చేసేసుకుందాం.
ఓకే, ఇక్కడ ఒక చిన్న డాట్ పెట్టేసుకొని తీసేద్దాం. Side joint. Okay, neck వచ్చేసి ఇప్పుడు ఇలా చూడండి ఆరున్నర. ఓకే, ఇప్పుడు ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ కట్ చేస్తున్నాం కాబట్టి పైనుండి పదిన్నర ఇంచులకి ఇక్కడ మార్క్ చేసేసుకోండి. మార్క్ చేసుకున్న తర్వాత ఈ మిడిల్లో ఫోల్డింగ్ దగ్గర నుండి నాలుగు ఇంచులు, పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి ఇక్కడైతే మూడున్నర, ఇక్కడ వచ్చేసి రెండు రెండు ఇంచుల దగ్గరికి మార్క్ చేసుకొని ఈ పైనకి ఒకటిన్నర స్ట్రైట్గా మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకున్న తర్వాత ఈ లైన్స్ అయితే కలిపిద్దాం. ఇక్కడ లోతు తీసుకోండి ఫస్ట్ హాఫ్ ఇంచు లోతు తీసిన తర్వాత ఇప్పుడు మీరు ఇలా స్కేల్తోనైనా పర్లేదు, తర్వాత దీన్ని ఎలా రౌండ్ చేయాలో చూపిస్తాను. ఇదిగోండి ఇక్కడ వచ్చింది కదా, దీన్ని ఇలా కొంచెం లైట్ కర్వ్ అని తీసేసి ఈ విధంగా రావాలి. ఓకే, ఈ విధంగా షేప్ అనేది రావాలి. అప్పుడు మనకి చెస్ట్ అనేది నీట్గా ఉంటుంది అనమాట ఫిట్టింగ్ ఈ విధంగా. ఓకేనా, ఫస్ట్ ఇక్కడ ఇక్కడ నుండి ఇక్కడికి ఐదు ఇంచులు ఉంది. ఇక్కడ కూడా ఇలా టేప్తో ఇలా కొలుచుకోండి. ఇదిగోండి ఐదు ఇంచులు ఇక్కడికి వచ్చింది. అలాగే ఇక్కడ ఒక వన్ ఇంచ్ ఇలా క్రాస్గా ఇలా మార్క్ చేసుకోండి. ఇక్కడ డాట్ కోసం ఇక్కడ మార్క్ చేసుకున్నాం కాబట్టి ఇక్కడ ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోండి ఫ్రంట్ పార్ట్లో. అలాగే ఇక్కడ ఒక హాఫ్ ఇంచు లేదా వన్ ఇంచు క్రాస్గా. ఓకే, అంతే. ఇప్పుడు కట్ చేస్తాం.
నెక్ కట్ చేయట్లేదు, వర్క్ వచ్చింది దానివల్ల నెక్ కట్ చేయట్లేదు. ఓకే, ఇప్పుడు ప్రిన్సెస్ కట్ కట్ చేద్దాం. ఇక్కడ మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ చిన్న పీస్ అనేది కట్ చేయండి. ఓకే, అంతే అంతే. ఇది ఇంత పీస్ క్రాస్గా అంతే. ఓకే, హ్యాండ్స్ అనేది కట్ చేద్దాం. హ్యాండ్స్ అనేది షార్ట్ హ్యాండ్స్ కాబట్టి నేను ఇలా తీసుకున్నాను. ఫస్ట్ ఇక్కడ ఎడ్జెస్ సమానం అవసరం లేదు, ఖర్చు కట్ వర్క్ వస్తుంది కాబట్టి కొంచెం ఎక్కువ తీసుకున్నాను. అండ్ సైజ్ వచ్చేసి ఐదు ఇంచులు, ఒక హాఫ్ ఇంచు ఖర్చు. అండ్ ఇక్కడ నుండి ఇక్కడికి మిడిల్లో మార్క్ చేసుకోండి. లూజ్ వచ్చేసి ఆరు ఇంచులు, ఆర్మ్ లూజ్ వచ్చేసి తొమ్మిది ఇంచులు. ఓకే, ఇలా ఈ వన్ ఇంచ్ వరకు స్ట్రైట్గా మార్క్ చేసేసుకొని ఇలా. ఓకే, ఇక్కడ టూ ఇంచెస్ ఖర్చు. ఇక్కడ లోతు వచ్చేసి one one and half inch దగ్గర నుండి ఈ మిడిల్ ఇక్కడికి సైడ్ జాయింట్కి మిడిల్లో ఒక మార్క్ చేసేసి ఇలా లోతు తీసుకోండి. ఓకే, ఇది సపరేట్ చేసిన తర్వాత లోతు తీస్తాను. ఓకే ఫ్రెండ్స్, చాలా ఈజీగా అయితే ప్రిన్సెస్ కట్ చెప్పాను అనుకుంటున్నాను. ఓకేనా, నచ్చితే లైక్ చేయండి.
ఇంక ఇప్పుడు చూసారు కదా, షాప్కి వచ్చిన తర్వాత అయితే నేను ఒక రెండు బ్లౌజులు, ఒక లెహంగా, ఒక లెహంగా పైన బ్లౌజ్ కూడా నేనైతే కుట్టేసి కస్టమర్కి అయితే ఇచ్చేసాను. అవి వీడియో షూట్ చేద్దాం అనుకున్నాను కానీ హడావిడిలో మర్చిపోయాను అనమాట. చాలా బిజీ బిజీగా ఉండే, అసలు వీడియో షూట్ చేయడానికి కూడా కుదరలేదు. అయితే ఇప్పటివరకు బ్లౌజ్ కట్ చేసింది నా బ్లౌజే అనమాట. ఇంకా ఇది వచ్చేసి సారీ నేను తీసుకున్నాను, నిన్న షాపింగ్కి వెళ్ళానని చెప్పాను కదా, అప్పుడు తీసుకున్నాను అనమాట. సారీ అయితే ఎలా ఉందో చెప్పండి. మొత్తం బ్లాక్, బ్లాక్ పైన అయితే ఇలా సిల్వర్ కలర్ అయితే ఇలా మనకి కుందన్స్ లాగా ఇట్లా వస్తాయి కదా, అవి వచ్చేసాయి అనమాట. చాలా బాగుంది, కానీ నాకైతే నచ్చింది. కానీ మరి మీకు ఎలా ఉందనేది కామెంట్ చేయండి. దీనిపైన బ్లౌజ్ అయితే ఇప్పుడు కట్ చేశాను కదా లైనింగు, నేను ఎప్పుడు కట్ చేసుకొని కుడుతున్నాను తెలుసా, నైట్ అయితే అప్పటికి సెవెన్ అవుతుంది. ఆ టైంకి అయితే నేను నా బ్లౌజ్ కట్ చేసుకున్నాను. మధ్యాహ్నం అంతా అసలు వీడియో కూడా షూట్ చేయలేదండి, చాలా బిజీ బిజీగా ఉండే. ఎందుకంటే ఊరు వెళ్దాం అనుకుంటున్నాను కదా, ఇంకా ఊరు వెళ్ళే ముందు నాకు ఇలానే ఉంటుంది. అందులో మనకి థర్టీ ఫస్ట్కి అట్లా ఇంకా ఫంక్షన్స్, పెళ్ళిళ్ళు అయితే ఉన్నాయి కాబట్టి చాలామంది బ్లౌజులు పెండింగ్లో ఉండే కదా, అందుకని ఇంకా ఈరోజు కుట్టిన ఒక లెహంగా బ్లౌజ్ అయితే చూపిద్దాం అనుకున్నాను కానీ కుదరలే. ఇంకా ఫ్రైడే వచ్చేసి ఆ కస్టమర్ ఆ పాపదైతే బర్త్డే అంట, అందుకని అర్జెంట్ కావాలంది. ఫ్రాక్తోని లెహంగా బ్లౌజ్ కుట్టేశాను. ఇంకా దాంట్లో కొంచెం మిగిలితే అది కూడా చున్నీలాగా చేసి ఇచ్చేసాను అనమాట కస్టమర్కి అయితే. అది వీడియో షూట్ చేయలేదు. ఇంకా మళ్ళీ బ్లౌజులు కూడా వేరే వాళ్ళ కుట్టడము, తర్వాత కస్ హెమ్మింగ్ అమ్మాయికి ఇవ్వడము, తర్వాత కస్టమర్స్కి ఫోన్స్ చేసి వాళ్ళకి ఇవ్వాల్సినవి అర్జెంటుగా ఉన్నవి కొన్ని కుట్టినవి ఇచ్చేసి మిగిలినవి అన్నీ తర్వాత ఇస్తానని చెప్పడం, ఇక ఇదే సరిపోయిందండి. నై మధ్యాహ్నం అంతా ఇక ఫోన్లు కుట్టుకుంటూ ఫోన్లు చేయడమే సరిపోయింది. అందుకే వీడియో షూట్ చేసే టైం అయితే అస్సలు లేకుండే. అయితే ఇంకా నా బ్లౌజ్ నేను కుట్టుకునేసరికి టైం చూడండి చాలా లేట్ అయిపోతుంది. ఇంత హడావిడిగా కుట్టుకుంటున్నాను కదా, ఇంకా ఒక చిన్న మిస్టేక్ అయితే మళ్ళీ జరిగిపోయింది నా బ్లౌజ్కి వచ్చేసరికి. ఇదిగో చూసారు కదా, ఇది వర్క్ అనేది ఫ్రంట్ వేసుకుంటే బాగుండేది అనిపించింది, కానీ బ్యాక్ ఏమో వస్తలేదు, ఫ్రంట్ ఏమో సెట్ అవ్వట్లేదు. ఇంకా అదే చూస్తున్నాను అనమాట. నిజంగా మనం డిజైన్ అనేది ఒక్కొక్కసారి శారీకి ఎలా వచ్చింది ఏంటని చూడము కుట్టేటప్పుడు, కానీ దాని బాధ అనేది ఇప్పుడే అర్థమవుతుంది అనమాట. అనవసరంగా తీసుకున్నానా అనిపించింది. ఇంకా దీన్ని ఎలా సెట్ చేయాలో నాకు అస్సలు అర్థం కాలేదు. ఎందుకో తెలియదు, నా బ్లౌజ్ కుట్టుకుందాం అనుకున్నప్పుడే నాకైతే అలసిపోయినాను నిజంగా ఆ టైంకి. ఇక మెంటల్ వచ్చేస్తుంది, అసలు ఏంటి కుట్టాలా పక్కన పడేయాలా అనిపించింది. అందులో ఈ డిజైన్ ఒకటి నన్ను ఇంకా పిచ్చి లేపేసింది అనమాట. మామూలుగా ఉంటే ఏం పర్లేదు కుట్టేసుకునేదాన్ని ఫాస్ట్గా, కానీ డిజైన్ అటు వస్తుంది లేదంటే ఇటు వస్తుంది, సరిగా రావట్లేదు, నెక్ సరిగా రావట్లేదు, అసలు మైండ్ దిమ్మ తిరిగిపోయిందనమాట. మొత్తానికైతే ఏదో విధంగా సెట్ చేసేసాను. ఇదిగోండి ఇంకా సెట్ చేసేసి ఏదోలాగైతే కుట్టేసి ఇంకా ఇంటికైతే వచ్చేసాననమాట. ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ నాకెందుకో పైన కొంచెం ఏమంటారు పైన జాయింట్ అనేది వచ్చింది. ఇంకా నాకెందుకో నచ్చలేదు. మరి దానిపైన మళ్ళీ వేరే బ్లౌజ్ ఏమైనా తీసుకోవాలా ఏంటనేది ఇంటికి వచ్చిన తర్వాత నైట్ ఇంకా మా వారికి చూపిస్తే బాగానే ఉంది, అంత కనిపించట్లేదు. కానీ సరే నీకు నచ్చట్లేదు కదా మరి వేరే బ్లౌజ్ తీసుకునేవని చెప్పేసి ఇంక అప్పటికప్పుడు కుట్టే టైం లేదు, మార్నింగ్ వెళ్దాం అనుకున్నాం కాబట్టి ఇంకా బయటకైతే వెళ్దామని అనుకున్నాము.
అయితే బయటికి వెళ్ళి అయితే ఒక బ్లౌజ్ పీస్ అయితే తెచ్చానమాట, సిల్వర్ కలర్ది. అయితే బ్లౌజులు వెతికాం, రెడ్ రెడీమేడ్ బ్లౌజుల కోసం వెతికాం, కానీ అంత మంచి దొరకలేదు. ఇంకా అందుకని ఆ బ్లౌజ్తోనే సరిపెట్టుకుందామని చెప్పేసి సరే బ్లౌజ్ కుట్టేసుకొని రేపు మధ్యాహ్నం వరకు వెళ్దాము అని చెప్పేసి ఇంకా డిసైడ్ అయిపోయి బ్లౌజ్ పీస్ అయితే తీసుకొచ్చాను. నిన్న ఆల్రెడీ షార్ట్ వీడియోలు చెప్పాను కదా అది. ఇంకా నైట్ వచ్చి ఇదిగోండి వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేశాను. ఇంకా ఓకే ఫ్రెండ్స్, ఈరోజు అయితే వ్లాగ్ అయితే ఇక్కడికే ఎండ్ చేసేస్తున్నాను. Thank you for watching.